అండి అందరికీ నమస్తే, నేను Suman farmer YouTube channel. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి తోట రైతులకు షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 9, 2025. మనం 1వ తారీఖు మందు స్ప్రే చేయడం జరిగింది కాంతారా. దాని తర్వాత నిన్న 8వ తారీఖు స్ప్రే చేయడం జరిగింది. 6 రోజులు 5 రోజుల గ్యాప్తోనే స్ప్రే చేద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. 7 రోజులు గ్యాప్ ఇచ్చి 8వ రోజు చేయడం జరిగింది. అది చూపిస్తాను మీకు. అంతకంటే ముందు కాంతారా యొక్క రిజల్ట్ చూద్దాం ఇప్పుడు. ముందుగా మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ద్వారా వీడియోస్ వస్తూనే ఉంటాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే దాన్ని ఎలా ఇంప్రూవైజ్ చేసుకోవాలి మనం అనేది మనం మాట్లాడుకుందాం. నేను కూడా నేర్చుకుంటూనే ఉంటాను ప్రతి వీడియోలో ఎలా మాట్లాడాలి, ఎలా చెప్పాలి అనేది, రైతులకు ఎలా ఉపయోగపడాలి అనేది మాట్లాడుతూనే ఉంటాను. అందుకు మీ లైక్ మాత్రం తప్పనిసరి నాకు అవసరం కాబట్టి ఒక లైక్ చేయండి ప్రతి రైతులు. ఓకే అండి, ఇప్పుడు రిజల్ట్ చూద్దాం. హాయ్ అండి, నేను Suman farmer, ఇది యూట్యూబ్ ఛానల్. ఇదే అండి మన తోట. మన తోట మొన్న 3వ తారీఖు చివరి వీడియో చేయడం జరిగింది. అప్పుడు ఎలా ఉండే ఇప్పుడు అలానే ఉంది. అంటే పూత అలానే ఉంది, ఇంకా కొంచెం పెరుగుతూనే ఉంది. ఎందుకంటే పూత అనేది వస్తూనే ఉంటుంది. దాంతోపాటు మనకు పిందెలు కూడా వస్తూనే ఉంటాయి, చూసుకోవచ్చు, పిందెలు పడుతూనే ఉంటాయి. ఎందుకు ఫస్ట్ కాపు సెట్ అయిపోయింది, మనకు కావాల్సింది సెకండ్ కాపు. ఈ జనవరి ఒక్క నెల కాపాడుకుంటే తోటల్ని రెండో కాపు సెట్ చేసుకోవచ్చు. అందుకనే మనం ఒక 3 మందులు స్ప్రే చేయడం జరిగింది. డిసెంబర్ 22, 28, మొన్న 1 తారీఖు. డిసెంబర్ 26వ తారీఖు కూడా నేను వీడియో చేయడం జరిగింది. అప్పుడు వీడియో అంటే తోట ఎలా ఉండే, ఆ వీడియోలో తోట ఎలా ఉండే మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. దానికి దీనికి డిఫరెన్స్ చాలా ఉంది. అప్పుడు మొద్దుబారు ఉండే తోట, పూత లేకుండే, ఒక్క కాపు సెట్ అయిపోయింది ఎట్లా అని ఆలోచిస్తుండే. దాని తర్వాత 3 మందులు మంచి మంచి మందులు స్ప్రే చేయడం జరిగింది. దానివల్లనే ఈ రిజల్ట్ వచ్చింది. పూతుంది, పూతతో పాటు మనకు పిందెలు కూడా వస్తూనే ఉన్నాయి. ఈ పూతను ఇలానే కాపాడుకోవాలి. ఒక 10-15 రోజులు ఇలా కాపాడుకుంటే రెండో కాపు సెట్ అయ్యే అవకాశం ఉంది. చాలా వరకు సెట్ అవుతూనే ఉంది. ఇంకా సెట్ అవ్వాలంటే, అంటే దిగుబడి పెంచుకోవాలంటే ఇలానే మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. నిన్నటికి నాలుగో స్ప్రే, ఆ నాలుగో స్ప్రే నేను చూపిస్తాను ఇప్పుడు. ఈ హెరాంబా కంపెనీ వాళ్ళది షాడో అని. అది దేనికి పనిచేస్తా అంటే ముందు ముడత వెనక ముడత లైట్గా ఇగురు కూడా వస్తుంది, గ్రోత్ కూడా వస్తుంది. అది గ్రోత్ ప్రమోటరే. దాంతోపాటు పూత కూడా రావడం జరుగుతుంది.
చూసుకోవచ్చు షాడో. ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్, ఇందులో కెమికల్స్ ఉండవు, ఆర్గానిక్ మాత్రమే ఉంటుంది. మనం చెప్పాలన్నా కెమికల్స్ ఉండవు కాబట్టి ఏం చెప్పలేము, ఆర్గానిక్ ఇది. ఇది గ్రోత్ ప్రమోటరే, plant growth promoter, Heramba company వాళ్ళది. ఇది మనకు వచ్చేసి ఎకరానికి అర లీటరు 500 ml, ఇది 400 అలా పడ్డది. దీంతోపాటు మనం ఫిప్రోనిల్ 80% స్ప్రే చేయడం జరిగింది. ఇది దేనికి పనిచేస్తారంటే నల్ల తామర, నల్లి లైట్గా పోతుంది, నల్ల తామరకు బాగా పనిచేస్తుంది. ఇది గార్డా కంపెనీ వాళ్ళది. లైట్గా మనకు నల్లి ఉంది కాబట్టి ఇది స్ప్రే చేయడం, ఈ రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. తోట అయితే ఇలా ఉంది. ఫస్ట్ కాపు చూపిస్తాను. కాయలు ఏరిస్తే ఈ పూత అనేది రాలిపోవడం జరుగుతుంది, అటు ఇటు అవ్వడం జరుగుతుంది, డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి తోట ఏరించట్లేను, ఫెస్టివల్ తర్వాతే అని ఆలోచిస్తున్నా. రైతన్నలు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, చూస్తున్న ప్రతి రైతన్నలు ఒక లైక్ అయితే చేయండి. కనీసం ఈ వీడియో ఒక 100 లైక్స్ అయినా వస్తాయని నేను ఆశిస్తున్నాను. 100 లైక్స్ కావాలి. మనం ప్రతి వీడియోలో ఏదో ఒకటి కొత్తదనాన్ని నేర్చుకుంటూనే ఉంటాం. మీరే కాదు, నేను కూడా నేర్చుకుంటూనే ఉంటాను. అంటే రైతులకు ఏ విధంగా ఉపయోగపడాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఇలా మనకు ఎక్స్పీరియన్స్ వస్తున్న కొద్దీ అంటే ఇంప్రూవైజేషన్ ఉంటుంది. కాబట్టి ప్రతి వీడియోలో ఏదో ఎంతో కొంత మాట్లాడుకోవాలి, కొత్తగా నేర్చుకోవాలి. దాంతోపాటు మన తోటలో అయితే ఒక 5 గుంటల వరకు విల్టు సమస్య వచ్చేసింది, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఈ సైడు విల్ట్ వచ్చేసింది. ఈ విల్టుని వచ్చే సంవత్సరం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది మనం ఇంకా నేర్చుకుంటూనే ఉండాలి. ప్రతి వీడియోలో మనం మాట్లాడుకుంటూనే ఉండం కొత్త కొత్త దాని గురించి, కొత్త విషయాలు. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఓకే అండి, అందరికీ బాయ్. జై జవాన్, జై కిసాన్. ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.